హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నాను అనేది చెప్పడానికి ముందు నేను ఎక్కడున్నాను అనేది చెప్పాలి కదా. ఎందుకంటే నేను ఇప్పుడు నర్సీపట్నంలో ఉంటున్నాను అని మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు కదా. అంటే రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఫస్ట్ అయితే Hyderabad లో ఉండేదాన్ని. అక్కడ నుంచి నర్సీపట్నం మా సొంత ఊరికి వెళ్ళిపోయి పిల్లలది స్కూల్లో అక్కడే జాయిన్ చేసి సొంత ఇంట్లో ఉంటున్నానని చాలామందికి తెలుసు. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే తెలియదు కదా, సో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడు మళ్ళీ నేనైతే నర్సీపట్నం నుంచి సడన్గా Hyderabad కి అయితే వచ్చాను. మా వారికి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి సడన్గా మా చిన్నబాబుని తీసుకొని రావాల్సి వచ్చింది. సో సండే వచ్చాను. సండే మొత్తం ఇంటి దగ్గర రెస్ట్ తీసుకొని మండే అయితే మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వచ్చాను. ఈ టెంపుల్ మన వీడియోస్లో చాలాసార్లు మీకు చూపించడం జరిగింది మన ఛానల్లోని. సో కొత్తగా చూసే వాళ్ళకైతే తెలీదు, ఇది miyapur లోని రెడ్డిస్ కాలనీ దగ్గర ఉన్న టెంపుల్ అనమాట. ఇక్కడ దసరా నవరాత్రులు చాలా బాగా జరుపుతారు. 9 రోజులు 9 అవతారాలతో అమ్మవారిని రెడీ చేసి మధ్యాహ్నం కుంకుమ పూజలు జరుగుతాయి, అలాగే నైట్ కూడా పూజలు జరుగుతాయి, అలాగే అన్న సంతర్పణ కూడా ఉంటుంది 9 రోజులు. అలాగే ఇక్కడ sivayya, శ్రీరామచంద్రమూర్తి, హనుమాను, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా అందరు దేవుళ్ళు కొలువై ఉంటారనమాట. అయితే ఈరోజు దేవీ నవరాత్రుల్లో 8వ రోజు సరస్వతీదేవి అవతారము. సో అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకరించారు. మేమైతే మార్నింగ్ 10కి ఈ టెంపుల్కి అయితే వచ్చాము. అమ్మవారిని దర్శించుకొని కుంకుమ పూజలు జరుగుతాయి కాబట్టి కుంకుమ పూజ చేపించుకొని అన్నప్రసాదం తినేసి వెళ్దాము అని చెప్పి వచ్చాను. అయితే మేము వచ్చేసరికి sivayya కి లాస్ట్ అభిషేకం జరుగుతుందనమాట. ఈరోజు సోమవారం కదా. సో పంతులు గారు వెళ్ళిన వెంటనే అభిషేకానికి రమ్మన్నారు. నేనైతే షాక్ అనమాట. ఎందుకంటే నేను అభిషేకం చేయించుకోవడానికి రాలేదు, అసలు నా మైండ్లో కూడా లేదనమాట. ఎందుకంటే 10:30 ఇలా అయిపోతుంది టైము, ఇంకా అభిషేకాలు అయిపోతాయి కదా అనుకున్నాను. కానీ వెళ్ళిన వెంటనే ఇలా అభిషేకానికి గర్భగుడిలోకి పిలిచేసరికి నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో, చాలా అంటే చాలా. ఇంకా ఆ అభిషేకం జరుగుతున్నంతసేపు ఫుల్ హ్యాపీ అన్నమాట. ఇంకా అంటే మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పి. సో ఇదే రీజను. అభిషేకం జరుగుతున్నంతసేపు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అభిషేకం తర్వాత కుంకుమ పూజ కూడా చాలా బాగా జరిగింది. కుంకుమ పూజ తర్వాత అన్న సంతర్పణ జరిగితే అక్కడే ప్రసాదం తినేసి ఇంటికైతే వచ్చాను. అలాగే telangana స్పెషల్ bathukamma ఆడుతారు కదా, bathukamma ని చూడడం కోసం నేనైతే ఈ ఇయర్ చాలా మిస్ అవుతాను. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఇక్కడ చూస్తున్నాను కదా అనుకున్నాను. కానీ మళ్ళీ ఇంత సడన్గా Hyderabad కి వచ్చి ఈ bathukammaను చూడడము, అలాగే అమ్మవారి దర్శనం జరగడం అనేది షాక్ అనమాట నాకైతే. నేను ప్లాన్ చేసుకున్నది కాదు, ఇంకా సడన్గా అలా జరిగిపోయింది. నేను అందుకే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. అలాగే ఇంకా నైటు సరస్వతి పూజ కూడా జరుగుతుంది టెంపుల్లోని. ఎవ్రీ ఇయర్ పిల్లలిద్దరిని తీసుకొని వెళ్ళి సరస్వతి పూజ చేపించుకునేదాన్ని. కాకపోతే ఈసారి ఇంకా మా పెద్ద బాబుని తీసుకురాలేదు కదా అలా అని చెప్పి ఇంకా నేను చిన్నోడిని తీసుకొని అయితే వెళ్ళలేదు మళ్ళీ టెంపుల్కి. దానికి కొంచెం సాడ్గా ఫీల్ అయ్యాను. తర్వాత ఇంకా ఆ టైంలో మేమైతే d-martకి అయితే వచ్చాము. పిల్లలకి కొంచెం బట్టలు అది తీసుకుందాం పండక్కి అలా అని చెప్పి. అయితే మా హస్బెండ్ని ఇంటికి రమ్మని చెప్పి అన్నాను అనమాట పండక్కి. తనకేమో లీవ్ లేదు, లీవ్ లేదు నేను ఎలా వస్తాను అలా అని చెప్పి అన్నారు. ఇంకా సర్లే అనుకున్నాము, నెక్స్ట్ మంత్ మా ఊర్లో పండగ ఉంటుంది కదా, ఆ పండగకి వస్తారు కదా అలా అని. కానీ సడన్గా తనకి హెల్త్ బాగాలేదు అనేసరికి ఇంకా నేనే చిన్న బాబుని తీసుకొని అయితే వచ్చాను. ఇంకా వచ్చాను కదా అలా అని చెప్పి పిల్లలకి ఏమైనా తీసుకుందాము బట్టలు, అదే d-martలో బాగుంటుంది కదా అలా అని చెప్పి వచ్చామన్నమాట. అయితే ఇక్కడికి మెయిన్ d-martకి రావడానికి కారణం ఏంటి అంటే నేను బెల్ట్ తీసుకుందామని చెప్పి వచ్చాను. బెల్ట్ 100 రూపీస్. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం బెల్ట్ ఒకటే కొనుక్కొని వెళ్ళాం కదా, అన్నీ చూస్తాం కదా. సో బిల్ అయితే చాలా అయ్యింది. వీడియో చూస్తూ ఉండండి, ఎంత బిల్ చేశాను అనేది చూపిస్తాను. అయితే పిల్లల కోసమే ఎక్కువ తీసుకున్నానులేండి, యూజ్ అయ్యేవే. తర్వాత ఇక్కడ బ్యాగ్స్ అన్నీ చూస్తున్నాను. ఈ బ్యాగ్ చూసారా, 1500 ఉంది దీని ప్రైస్. బ్యాగ్ అయితే చాలా బాగుంది. తర్వాత ఇది ఇంకొక బ్యాగు. ఈ బ్యాగ్ మా ఆయనేమో నన్ను తీసుకోమన్నారు. అయితే ఉండేది విలేజ్లో కాబట్టి ఇలాంటి బ్యాగ్స్ వేసుకొని తిరిగితే అందరూ వెటకారంగా చూస్తారనమాట. అందుకోసమని నాకు వద్దురా బాబు ఈ బ్యాగు ఎలా ఉందో చూడు అన్నాను. కానీ చాలా స్టైలిష్గా చాలా బాగుంది. అయితే నాకు నచ్చింది. కానీ విలేజ్లో ఎలాంటి బ్యాగ్స్ వేసుకుంటే వింతగా చూస్తారు కదా, అందుకోసమని నాకు వద్దన్నాను. కానీ మా ఆయనేమో వాళ్ళ చెల్లి కోసం తీసుకుంటాను అన్నారు ఫస్ట్. అయితే తీసుకోండి అన్నాను. కాకపోతే మళ్ళీ తనకు నచ్చుతుందో లేదో, తను ఉన్నప్పుడు ఎప్పుడైనా తీసుకుందాంలే అలా అని చెప్పి అన్నారనమాట. అయితే ఈ బ్యాగ్కి కేబుల్ పెట్టుకోవడానికి, అదే ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా, దానికోసం ఇలా ఇచ్చారనమాట. నేనైతే ఫస్ట్ టైము ఇలా బ్యాగ్కి కేబుల్ సెట్ చేసుకోవడానికి అవుతుంది అని చూడడము. సో అందుకోసం నా కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట ఇక్కడ ఓపెన్ చేసి. అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. మీరు ఎప్పుడైనా ఇలా చూసారా ఇలాంటి బ్యాగ్స్? నేనైతే ఫస్ట్ టైం అనమాట. తర్వాత నేను డ్రెస్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది 399 రూపీసు. అంటే నేను ఇంకా మా హస్బెండ్కి బాగాలేదని చెప్పి వచ్చాను కదా, సో ఇంక ఇంట్లోనే ఉంటాను అని చెప్పి నేను ఎక్కువ డ్రెస్సెస్ తీసుకురాలేదనమాట. కానీ రేపు బుధవారము మా హస్బెండ్ వాళ్ళ ఆఫీసులో పూజ ఉంటుంది, దానికోసం వెళ్దాము అన్నారు. సో అందుకోసమని నేను ఒక టాప్ తీసుకున్నాను, టాపు అండ్ లెగ్గిను. అలాగే పిల్లలకి కొన్ని బొమ్మలు కూడా చూస్తున్నాం అనమాట, టాయ్స్. అయితే మేము ఇప్పుడు చూపించాను కదా ఎలిఫెంట్, అది తీసుకుందాం అనుకున్నాను.
కానీ తీసుకున్న తర్వాత ఇంకా బిల్లు వేయించకముందే మా వాడు టప్మని కిందన పడేశాడు. ఇంకా అది పనిచేస్తుందో లేదో అలా అని చెప్పి ఇంకా అక్కడే ఉంచేసాము. అంటే పాడైపోయేంతలా పడేయలేదు, కాకపోతే ఇంకా నువ్వు పడేసావు కదా అందుకే ఇంకా అది పనిచేయదు అని ఏదో మాయ పెట్టి ఆ టాయ్ అయితే వదిలేసాము. ఎందుకంటే చాలా ఎక్కువైపోతున్నాయి టాయ్స్, ఇంకా చిన్నపిల్లలు కాదు కదా ఇంకా టాయ్స్తో ఆడుకోవడానికి, అందుకోసమని ఇంకా అది ఉంచేసాను అనమాట. ఇక్కడ దివాళీ డెకరేషన్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ రంగోలీ బాటిల్స్ చూసారా, 6 బాటిల్స్ 69 రూపీస్ ఉంది. ఈజీగా మనము ముగ్గులు పెట్టుకోవడానికి బాగుంటుంది కదా, అందుకోసమని ఆ సెట్ ఒకటి తీసుకున్నాను. దివాళీ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి డెకరేషన్కి. ఈ ప్రమిదలు అలాగే లైటింగ్ సెట్టింగ్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. కానీ ఇంకా ఇక్కడ నుంచి నేను లగేజ్ మోసుకొని వెళ్ళలేను అని చెప్పి ఏమీ తీసుకోలేదు. అయితే అప్పటికే ఇవన్నీ చూస్తుంటే మా హస్బెండ్, నేనే ఇంటికి వచ్చి ఉంటే ఒక 2000తో అయిపోయేది, నిన్ను అనవసరంగా Hyderabad రప్పించాను, నువ్వు రావడం వల్ల ఎంత బిల్ అవుతుంది అలా అని చెప్పి కొంచెం ఫీల్ అయ్యారు. అలాగే ఇక్కడ చూస్తున్నారా ఈ పెన్ను మీరు ఎప్పుడైనా చూసారా, దీంతో ఎప్పుడైనా రాసారా లేదా కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు మా స్కూల్స్కి ఇలాంటివి పట్టుకొని వచ్చేవారు అమ్మడానికి, అప్పుడు తీసుకున్నాను, ఇప్పుడైతే తీసుకోలేదు. తర్వాత నాకు లంచ్ బాక్సెస్ కావాలి అంటే ఆ గ్లాస్ జార్స్ చూసారు, అవి 600 ఉన్నాయి 3 బాక్సెస్, ఇంకా నేను తీసుకోలేదు. చూసారు కదా ఎన్ని కొన్నామో అన్ని పిల్లల కోసమే కొన్నాను. మ్యాక్సిమం నేను ఒక డ్రెస్ తీసుకున్నాను అంతే, మిగిలినవన్నీ పిల్లల కోసమే. ఇదిగోండి బెల్ట్ 99 రూపీస్. ఒక్క బెల్ట్ కోసం వచ్చి ఇన్ని తీసుకున్నామన్నమాట. బిల్ అయితే ఎంత అయిందో గెస్ చేయండి ఒకసారి, గెస్ చేసి కామెంట్ చేయండి, తర్వాత నేనే చెప్పేస్తానులేండి. ఈలోగా మీరు గెస్ చేసి ఒకసారి కామెంట్ చేయండి ఎంత అయింది అనుకుంటున్నారో. బిల్ అయితే 3642 రూపాయలు అయ్యిందండి. 100 రూపీస్ బెల్ట్ కోసం వచ్చి ఇంత బిల్ అయితే చేశానన్నమాట. కాకపోతే పిల్లలకి బట్టలు ఎక్కువ తీసుకున్నాను అనమాట, టీ షర్ట్స్ ఇవన్నీ, దానివల్ల అంత బిల్ అయ్యింది. మా హస్బెండ్ అయితే ఇంకెప్పుడు నన్ను Hyderabad రమ్మని చెప్పరు, తనే వస్తారు కావాలంటే, అలా అయ్యిందన్నమాట. కొద్దిసేపు డిస్కషన్ కూడా అయింది, ఇంకెప్పుడు నిన్ను రమ్మని చెప్పను, నేనే వస్తాను అలా అని చెప్పి. అలాగే miyapurలో కొంచెం మేము ఇంటికి బయలుదేరి వస్తూ ఉండగా మధ్యలో ఇలా bathukamma ఆడుతున్నారు. ఇక్కడ ఛత్రపతి శివాజీ యూత్ అంట, చాలా బాగా పెట్టారు అమ్మవారిని అయితే. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. చూస్తున్నారా అమ్మవారు ఎంత ముచ్చటగా ఉన్నారో. నేనైతే లోపలికి వెళ్ళి వెంటనే అమ్మవారిని దర్శించుకున్నాను. మరి నాతో పాటు మీకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలి కదా, అందుకోసమనే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో అమ్మవారు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. అమ్మవారికి ఎదురుగా ఇలా వెంకటేశ్వర స్వామిని కూడా పెట్టారు. వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే నాకు అలా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి అన్నమాట, చాలా బాగున్నారు. అయితే ఇక్కడ చూసారా ఎంతమంది ఉన్నారో bathukamma ఆడుతూ, నాకు చాలా ఇష్టం అన్నమాట.
మనకు కూడా ఇలా ఆంధ్రాలో bathukamma ఆడడము, bathukammaను చేయడము ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇక్కడ మనకి ఎవ్వరూ తెలీదు, వీళ్ళతో పాటు bathukamma ఆడుదాము, bathukammaను చేద్దాము అంటే. సో మన ఆంధ్రాలో కూడా ఇలాంటి bathukamma సంబరాలు ఉంటే అని చక్కగా మనం కూడా మన ఇంటి దగ్గర ఇలా చేస్తాం కదా అనిపించింది. కానీ ఎక్కడ సాంప్రదాయం అక్కడేలేండి. మనకు కూడా dasara చాలా బాగా చేస్తారు కదా. ఇప్పుడు మన ఆంధ్రాలో, అది కూడా మా ఊర్లో dasara సంబరాలు ఎక్కడ మిస్ అయిపోతానా అని బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను 2 డేస్ ఉండి వచ్చేద్దాము అనుకున్నాను, కానీ ఇప్పుడు ట్రైన్ టికెట్స్ కానీ బస్ టికెట్స్ కానీ అవ్వట్లేదు. బస్ అయితే ఛార్జెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి, ట్రైన్కి అయితే టికెట్స్ అవ్వట్లేదు. ఫుల్ హ్యాపీ అనమాట ఇంక ఈరోజు మొత్తం నేను. అయితే ఇంకా ఇలా ప్రతి లైన్లోని bathukammaను చేసి bathukamma పాటలు పెట్టి ఆడుతూ ఉంటారు. అవన్నీ చూసుకుంటూ మేమైతే ఇంటికి వెళ్ళాము. ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా టైము 10 అయ్యింది. ఇంకా ఇప్పుడైతే గుడ్ నైట్ చెప్పాల్సిన టైం అనమాట. సో మీకు ఈ వీడియోలో ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Bye bye.